లిఫ్ట్ ఎక్కి వెళ్దామంటే నువ్వేంటి మమ్మీ లిఫ్ట్ ఎక్కనని చెప్పి మెట్లు ఎక్కిస్తున్నావు నన్ను కూడా అని మా వాడు నా మీద కోపడి గబగబా మెట్లు ఎక్కి నాకంటే ముందు పైకి వెళ్ళాడండి. నాకేం లిఫ్ట్ ఎక్కాలంటే భయం అండి, అందుకే నేనేం ఎక్కనన్నాను. నువ్వు ఎక్కరా పోనీ, నేను ఎక్కను కదా అని అన్నా కానీ లేదులే నువ్వు ఎట్లా వెళ్తే నేను కూడా నీతో పాటే వస్తానని చెప్పి నాతో పాటే పాపం నడుచుకుంటూ పైకి వచ్చాడు. ఇంక ఆయనకు కావాల్సిన పెన్నులు, పుస్తకాలు, పెన్సిల్స్, జామెంట్రీ బాక్సు ఇంకా చాలా కొనుక్కున్నాడండి. ఆయనకి తినే స్నాక్స్. ఈ ప్లేట్ అయితే కావాలని అడిగాడు. అంచున్న ప్లేట్లో తింటే కొంచెం కష్టంగా ఉంటుంది, పిల్లలు మీద పడేసుకుంటూ ఉంటారు. ఇంకా అంచులేని ప్లేట్ అంటే కష్టంగా ఉంటుందిలేని నేనే వద్దన్నాను. ఇంకా మళ్ళీ మా వారు అంటున్నారు కిచెన్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఇది ఏదన్నా ఒకటి తీసుకోవచ్చు కదా, యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు మా వారు. వద్దులే అని అన్నాను, ఎందుకంటే నేను కిచెన్లో పెట్టినా మా వాడు చిన్నోడు స్కూల్ నుంచి రాగానే దీంతో ఆడడం, అవి పీకేయడం ఖచ్చితంగా ఇదే జరిగిద్ది. ఎందుకంటే అంతకుముందు ఒకసారి కొన్నాను, కిచెన్లో పెడితే మా వాడు రెండో రోజే పీకి పక్కన పెట్టేసేసాడు. ఇక అందుకే వద్దని చెప్పి నేనైతే స్కిప్ చేశాను. ఇంక ఈసారి ఎప్పుడైనా కొనుక్కుందాంలే అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా మా వాడికి కావాల్సినవన్నీ ఇప్పించి ఇక బయలుదేరాము. ఎందుకంటే ఇంకా అప్పటికే 2:30 అయిపోయింది. ఇంకా వాడికి అడిగిన బిర్యానీ అయితే ఇంకా ఇప్పించలేదు. వాడు ఇప్పిపోతే ఇంక ఈసారి ఖచ్చితంగా ఫీల్ అవుతాడు. ఇంకా అందుకని చెప్పి త్వరగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకుని కిందకైతే వచ్చాము. ఇక నేను మాత్రం మెట్లు దిగే వచ్చానండి. ఈసారి మాత్రం మా వారు వీడు మాత్రం లిఫ్ట్లో కిందకైతే వచ్చారు. ఇక మా వాడైతే మాత్రం బిల్ చేయించాడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్. ఇంకొక వీడియోతో కలుస్తాను.